అయితే నిన్న ఇట్లా వీడియో తీసుకుంటూ వస్తున్నా అన్నట్టు బ్రేక్ డ్యూటీ టైంలో ఇట్లా వస్తుంటే ఇట్లా పట్టుకొని వస్తున్నా అన్నట్టు. ఇట్లా పట్టుకొని వస్తుంటే వెనక నుంచి మా డాడీ వాళ్ళ కంపెనీ అవుతున్నా ఆడ మస్తు ఇక్కడ కూర్చొని थोड़ा नीचे नीचे करो, नीचे करो कैमरा, ऐसा करो, ऐसा करो, हाँ ఓకే ఓకే ఓకే. నేను ఎవర్రా అని వెనుక వెనక చూస్తా వాడు డిలీట్ చేసిన వీడియో పెడదాం అనుకున్నా కానీ మంచిగా అనిపించింది నాకు. ఎవడన్నా అట్లా చేస్తే మస్తు చిరాకు వస్తుంది. నా కంటెంట్ నాకు తెలుసు ఎట్లా చేస్తాడు ఫన్నీ అన్న నేను అట్లే ఇంకొకరి డైరెక్షన్స్ పని అస్సలు చేయ, నా డైరెక్షన్స్ మీద నేనే అది కంటెంట్ హిట్టా పట్టా అన్న తర్వాత ముచ్చట. కానీ మనం చేసే దాంట్లో మన క్లారిటీ ఉన్నప్పుడు ఇంకొని ఫాలో అవ్వాల్సిన అవసరం ఎప్పటికీ లేదు. తప్పైతే తప్పు అయితే, కరెక్ట్ అయితే కరెక్ట్ అవుతుంది. జడ్జిమెంట్ అనేది చూసేటోళ్ళు సబ్స్క్రైబర్లు వాళ్ళు ఇచ్చేటోళ్ళు ఇస్తారు. అది పాజిటివ్ వస్తే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటే నెగిటివ్ ఉంటుంది. బట్ మనం చేయాలనుకున్న మనం చేసినామంటే హ్యాపీనెస్ వేరు ఉంటుంది. ఇది నేను ఫాలో అయ్యేది అంతే. మనం చేయాలనిపించింది చేసేయాలంతే. వాడేదో అనుకుంటాడు, ఈడేదో అనుకుంటాడు, అరే ఇట్లా అంటుండు, కంటెంట్ ఇవ్వాలి, మంచిగా మాట్లాడాలి. ఇక్కడ నేనేంటంటే మంచిగా మాట్లాడాలి తప్పు అని నేను అంటలే, కానీ ఆ ప్రాసెస్లో ఏమవుతుందంటే అదే నేను గిట్లనే ట్రై చేసి ఒక స్క్రిప్ట్ రాసుకున్నాను అన్నట్టు. ఫస్ట్ వీడియోస్ చేసేటప్పుడు స్క్రిప్ట్ రాసేవాడిని. రాసేటప్పుడు అది చెప్తుంటే ఎట్లుండదంటే బుక్ కాబట్టి చదువుకుంటే చెప్తుంటే ఏమవుతుందంటే మా డాడీ అన్నాడు, అదే నువ్వు చెప్తే బట్టి బట్టి చెప్పినట్టు ఉంది, నార్మల్గా నువ్వు వీడియో ఎంజాయ్ చేసి చెప్పినట్టు ఏం లేదు, నార్మల్గా చెప్పినట్టు కూడా లేదు. ఒక బట్టి బట్టి క్వశ్చన్ పేపర్ చదువుకొని రేపు ఎగ్జామ్ ఉంది అంటే ఎట్లా ఉంటుంది, క్వశ్చన్ పేపర్ చదువుకొని ఆన్సర్ ప్రిపేర్ అవుతాం కదా, సేమ్ అట్లనే ఉంది. సరికి అప్పటి నుంచి నేను బంద్ చేసిన అది ఆ స్క్రిప్టింగ్ అనేది. సో ఒరిజినాలిటీ ఒరిజినల్గా ఉన్నప్పుడు నేను రాసుకున్నది కదా, నా స్క్రిప్ట్ కదా, నేనే చెప్తున్నా కదా, అది ఎందుకు బట్టి పట్టినట్టు ఎందుకు, నార్మల్గానే ఉండాలి, మనిషితో మాట్లాడినట్టే ఉండాలి అని నేను కూడా ఫిక్స్ అయినా. మా డాడీతో కూడా అన్నారట, తెలిసిన అతను సాయిప్రసన్న మాట్లాడుతుంటే వీడియోస్లల్లో పక్కన ఉండి ముచ్చట పెట్టినట్టు ఉంటుంది. సో అట్లనే ఉండాలి. ఎందుకంటే ఏదో వీడియో చేసినప్పుడు అది మనకు చూసేవానికి ఎట్లా ఉండాలంటే అట్రాక్టివ్గా ఉండాలి. అంత నేను అట్రాక్టివ్ ఉంటానో ఉండనో పక్కకు పెడితే అట్లీస్ట్ మనం చెప్పే విషయాన్ని వాళ్ళు వినగలిగేది.